ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మనం క్రిస్మస్ ధ్యానాలలో మరి గొర్రెల కాపర్ల గురించి నేర్చుకుందాం. మరి మనందరికీ తెలిసిన రీతిగా గొర్రెలు అంటేనే బయట ప్రదేశంలో ఉంటారు, అడవిలలో ఉంటారు. ఆ కాలంలో మరి వాళ్ళు వారి గొర్రెల మందలను తీసుకొని వెళ్ళి ఎంతో దూర ప్రదేశంలో ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి గొప్ప వెలుగు రావడము, అది చూసినటువంటి గొర్రెల కాపరులు భయపడిపోవడము. అప్పుడు భయపడుతున్నటువంటి గొల్ల వాళ్ళతోని మరి దేవుని దూత చెప్తా ఉంది వార్త, అయ్యా మీరు భయపడొద్దు, మీ కొరకు నేడు లో లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొతిగుడ్డలతో చుట్టుబడి పశువుల తొట్టిలో పరుండబెట్టబడునని చెప్పినప్పుడు వాళ్ళు లేచి అత్యానందభరితులవుతారనమాట. వాళ్ళు సంతోషపడారే, మన కొరకు రక్షకుడు పుట్టాడు అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఎలా వెళ్ళారు అనే అంశాన్ని బైబిల్ ఇలా ప్రస్తావిస్తూ ఉందండి. ఆ దూత తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూతము రండని ఒకరితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూచిరి. నిజంగా అండి, వాళ్ళు ఎంత సంతోషంగా అంటే త్వరగా వెళ్ళారనమాట. మనం కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలంటే త్వరగా వెళ్ళాలి. మనం ఈరోజు ఈ యొక్క గొర్రెల కాపరుల దగ్గర నుండి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, వాళ్ళు మొదటగా దేవుని మాటకు లోబడ్డారు, రెండోదిగా వాళ్ళు త్వరగా వెళ్ళారండి. త్వరగా వెళ్ళి మరియని శిశువుని మరియు యోసేపుని చూడడం జరిగింది. అంతేకాదు, వాళ్ళు వెళ్ళి చూసి అక్కడ ప్రభువుని మొక్కిన తర్వాత తిరిగి వచ్చే అప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, కాపరుల వాళ్ళు పదిహే పద్దెనిమిదవ వచనము రెండో అధ్యాయం లూకా సువార్తలో, గొర్రెల కాపర్లు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి అంటారు. అంటే వాళ్ళు ఆయన కార్యములను తెలియజేస్తూ వచ్చారండి. కేవలము ఈ క్రిస్మస్ దినానైనా మనము ఈ యొక్క అంశాల ద్వారానైనా మారుదాం. ఎందుకంటే మనం మట్టుకే క్రైస్తవులం అయిపోయి మనం మట్టుకే దేవుని గురించి తెలుసుకొని స్వార్థపరులుగా మనం మిగిలొద్దు. ఎందుకంటే వాళ్ళు చూసినటువంటి ఒక మంచి కార్యాన్ని వాళ్ళు ఇతరులకి ప్రకటించగలిగారు. మనం కూడా ఈ రోజులలో ఎన్నో రకాలుగా మనం పండగ చేసుకుంటాము, ఫంక్షన్ చేస్తాము, అన్నీ చేస్తాం. కానీ దేవుని గూర్చినటువంటి మాటలు మనం చెప్పలేకపోతుంటాము, కొన్నిసార్లు విఫలమయ్యే పరిస్థితి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంగానైనా మనము దేవుని మాటలు మనం ఇతరులకు పంచగలగాలి. వీళ్ళు వాళ్ళు మాటలను ప్రచురం చేసిండ్రండి. ప్రచురం చేయడంను బట్టి వాళ్ళు విన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారంట.
ఆశ్చర్యపడి ప్రభు యందు వాళ్ళు విశ్వాసం ఉంచడానికి మరి ఈ విధంగా మనం చెప్పిన మాటలను బట్టి ఒకరోజు వాళ్ళు రక్షణలోనికి రావచ్చు కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మనం దేవుని గూర్చిన కేవలం వినడము, మనం మారుమనసు పొంది ఉండడం మాత్రమే కాదు, వాళ్ళు కూడా ఇతరులను కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, మీరు అగ్నిలో నుండి లాగినట్టు లాగాలంటాడు. కొన్నిసార్లు మనం ఎంత చెప్పినా కొంతమంది వినిపించుకోరు, వాళ్ళు వినిపించుకోవట్లేదు కదా అని చెప్పేసి మనం మన ప్రయత్నాన్ని విరమించుకోవద్దు. ఇక్కడ కూడా గొర్రెల కాపర్లు వాళ్ళకి చదువు లేదు, ఏం లేదు, నార్మల్ పర్సన్స్ వాళ్ళు, చాలా పూర్ ఫెలోస్ అయినప్పటికీ కూడా దేవుని విషయంలో వాళ్ళు చూసిన దాన్ని చెప్పారు, సంతోషంగా చెప్పుకున్నారు. వాళ్ళు ఎంతో ఆసక్తిగా వాళ్ళు వివరించగలిగినారు. ఒక ఉదాహరణ చెప్తానండి. ఫర్ ఎగ్జాంపుల్, లేడీస్ అయితే ఒక శారీ కొనుక్కున్నారనుకోండి, కొనుక్కున్న విషయాన్ని అందరికీ చెప్పుకుంటారు. ఎందుకంటే చాలా బాగుంది, ఇంకా వేరే వాళ్ళు కూడా కొనుక్కోవాలి, ఎక్కడ తీసుకున్నావు అని వివ వివరాలు అడగకున్నా సరే వీళ్ళు ఫ్రీగానే చెప్పేస్తుంటారు, ఫలానా షాప్లో తీసుకున్నాను, ఇది విషయం ఇది విషయం అని. అండ్ ఆల్సో జెంట్స్ కూడా అలాగే చెప్తుండొచ్చు, నాకు తెలియదు. కానీ మొత్తానికైతే చాలా వరకు అలా అడ్వర్టైజ్మెంట్ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మనం దేవుని గూర్చినటువంటి వార్తను చెప్తామో, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, సిల్వను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కావచ్చు, కానీ రక్షింపబడుతున్న మనకు దేవుని శక్తి. అయితే వారికి నశించిపోవద్దనే కదా, వారిని కూడా రక్షించబడాలన్న తపనతో మనం చెప్తున్నాము. వాళ్ళు రక్షించబడాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తాడండి, మన వల్ల కాదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడే వారిని ఆకర్షించుకొని దేవుని వైపుకు తిప్పుకొని ఆయన వారికి కార్యం చేసి రక్షణ కార్యం చేస్తాడనమాట. కాబట్టి మన వంతుగా మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని గూర్చినటువంటి మాటలను మనం చెప్పగలగాలి. నిజంగా అలా చెప్పడం కూడా ఎంత ధన్యత అండి. అందరూ చేయలేనటువంటి పనిని దేవుడు మనకు ఒక బాధ్యతగా అప్పచెప్తున్నాడు. మనల్ని నమ్మాడు కాబట్టి మనం చెప్తామని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ప్రజల మధ్యలో మనం నివ నివసిస్తున్నటువంటి మనము దేవుని గూర్చినటువంటి మంచి వార్త, సువార్త అంటే క్రీస్తు ప్రభు యొక్క జననము మరియు ఆయన జీవన విధానము, ఆయన చనిపోవడము, పాతి పెట్టబడము, తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోవడం, ఇదే కదా సువార్త అంటే. సు అంటే మంచి, వార్త అంటే విషయం. మరి దేవుని గూర్చినటువంటి సువార్తను మనం ఎప్పుడైతే ప్రకటిస్తామో ప్రజలందరూ కూడా ఆ మాటను విన్నప్పుడు రక్షించబడతారు. మీరు అంటుండొచ్చు, ఈ రోజులలో అలా ప్రకటించడానికి ఎక్కడ ఉందండి, మేము మాకు ఎక్కడ టైం దొరికిద్దని. మనమే క్రీస్తుకి ఒక పత్రిక అండి. మన జీవన విధానంను చూసి చాలామంది మార్చబడతారు. మనము స్పెషల్గా వెళ్ళి ప్రకటించకపోవచ్చు, కానీ మన యొక్క మన జీవన విధానాన్ని చూసినప్పుడు ఎంతోమంది మార్పు చెందుతారు. పలానా వాళ్ళ వ్యక్తులు చాలా నమ్మకంగా ఉంటారు, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారండి, అందుకే అంత నమ్మకంగా ఉంటారు. ఈ విధంగా మన యొక్క జీవన విధానం ద్వారా దేవుణ్ణి మనం ప్రకటించగలిగితే అది ఎంతో గొప్ప విశేషం అండి. మరి ఈ యొక్క గొర్రెల కాపర్లు కూడా వాళ్ళకి చదువు రాకపోయినప్పటికీ, వాళ్ళు ఎక్కడో మారుమూలల ప్రాంతంలో ఉన్నప్పటికీ, అయ్యో మేము అడవిలో నివసించేటోళ్ళం, మేం చెప్తే ఎవరు వింటారు అని అనుకోలేదు. వాళ్ళు వాళ్ళకి ఏది తెలుసో దాన్ని ప్రకటించారు. ఆ ప్రకటించిన విషయాన్ని ప్రజలు విన్నారండి. అక్కడ చూడండి, స్పష్టంగా దేవుని వాక్యంలో ఉంది, ప్రజలు వినడం జరిగింది. వాళ్ళు విన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే సంతోషపడ్డారు. వాళ్ళు సంతోషపడడం మాత్రమే కాదు, వాళ్ళు ఏం చేశారు, ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యపడి అంటే వాళ్ళకు కూడా ఒక ఉత్సాహం అనేది కలిగింది. వాళ్ళు కూడా ఒకవేళ క్రీస్తుని దర్శించుకోవడానికి వెళ్ళి ఉండవచ్చు, అక్కడ మెన్షన్ చేయబడలేదు, కానీ ఎంతో గొప్ప విషయం అండి వాళ్ళు దేవుని గురించి చెప్పినారనమాట. సో మరి వాళ్ళు వెళ్ళి ఏ విధంగా క్రీస్తు ప్రభువుని చూసి వాళ్ళు ఏ విధంగా సంతోషాన్ని వాళ్ళ హృదయాల్లో నింపుకొని ఏ విధంగా వాళ్ళు దేవుణ్ణి ప్రకటించారో మనం కూడా అలాగే ప్రకటించగలిగితే అంతకు మించిన ధన్యత లేదు అని చెప్పగలను నేను. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, క్రీస్తు రాకడ అతి సమీపంగా ఉంది. ప్రతి సంవత్సరం మనం క్రిస్మస్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరము క్రీ క్రీస్తు జననంను గుర్చినటువంటి మాటలు చెప్పడము, లేకపోతే మనము గొప్ప గొప్ప విందులు చేసుకోవడము, మనం పండగ చేసుకోవడం, ఇవన్నీ చేస్తుండొచ్చు. కానీ క్రీస్తు రాకడను గూర్చినటువంటి విషయాలను మనం ప్రచురం చేయలేకపోతున్నాం మేము. ఆయన మొదటిసారిగా గొర్రెపిల్లగా దేవుడు దీనుడై వచ్చాడు ఈ లోకానికి. కానీ ఆయన రెండోసారి వచ్చినప్పుడు ఆయన కొదమ సింహమై వస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఉగ్రతలోనికి ఏ బిడ్డ పరిగెత్తకుండునట్టుగా వాళ్ళను అగ్నిలో నుండి లాగినట్టుగా మనం లాగాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మనము అట్టి బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి మనము ఆ యొక్క వార్తను ప్రకటించగలాలి. మరి ఒక చిన్న పాప అంట దేవుని మాటలు విన్నప్పుడు సండే స్కూల్లో విని మరి దేవుని గురించి చెప్పాలి అని చెప్పేసి ఆ బిడ్డ విన్నదంట. విన్నటువంటి ఈ బిడ్డ ఏం చేసిందంటే ఆ దేవుని వార్తను చెప్పాలనుకుంది. అయితే వాళ్ళ ఇంటి పక్కన ఒక గదిలో ఒక అంకుల్ ఉన్నాడు. ఆయన అందులో ఉండి బాగా దగ్గుతా ఉన్నాడు అనమాట. ఆయన క్షయ వ్యాధి చేత బాధపడుతున్నాడు. క్షయ వ్యాధి అంటువ్యాధి కాబట్టి టీబీ, మన భాషలో చెప్పాలంటే టీబీ. ఈ యొక్క టీబీతో బాధపడుతున్నటువంటి వ్యక్తికి దగ్గరికి ఎవరు వెళ్ళరు. అయితే అప్పటి కాలంలో దానికి అసలు మ మందే లేనటువంటి రోజులు అవి. అలాంటి టైంలో ఆ క్షయవ్యాధి చేత బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తి ఇంకా నాకు జీవితంలో ఇదేనేమో ఇంకా చివరి గడియలు అన్నట్టుగా అతడు చాలా బాధపడుతున్నాడంట. బాధపడుతున్న సమయంలో ఈ పాప వెళ్ళి దేవుని గురించి ఆ బిడ్డకి చెప్పిందంట, ఆ అంకుల్కి చెప్పి, అంకుల్ మీరు జీసస్ని బిలీవ్ చేయండి, మీకు మంచి స్వస్థత కలుగుతుంది అని చెప్తే, ఆయన ఫస్ట్ టైం కదా ఆ పాప వెళ్ళినప్పుడు కొంచెం చిరాగ్గానే ముఖం పెట్టి వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసి అన్నారంట. దా నెక్స్ట్ టైం కూడా ఆ పాప తన పట్టుదలను విరమించుకోకుండా మళ్ళీ వెళ్ళిందంట. మళ్ళీ వెళ్ళి, అంకుల్ చ మీరు కొంచెం తెలుసుకోండి, ఈ బుక్ చదవండి అని చెప్పి ఒక చిన్న న్యూ టెస్టిమెంట్స్ని ఆయనకి ఇవ్వడానికి ప్రయత్నం చేసిందంట. అలా ప్రయత్నం చేసినప్పుడు కూడా అతడు కసురుకోవడం జరిగింది. Then third time ఆ పాప వెళ్ళి అలా కొన్నాళ్ళు చేస్తూ ఉంది. అయితే ఆమె మళ్ళీ ఆ పాప అక్కడికి వెళ్ళి ఆయనకి ఒక చిన్న న్యూ టెస్టిమెంట్స్ ఇచ్చిందంట. అతడు ఆ న్యూ టెస్టిమెంట్ని ఆ గది మూలకు విసిరి కొట్టేశాడట. విసిరి కొట్టి ఆ పాపని చాలా కసురుకున్నాడంట. కసురుకున్నప్పుడు ఇంకా ఆ పాప వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఆ పాప వెళ్ళి వెళ్ళింది కానీ ఆ అంకుల్ గురించి ప్రార్థన చేయడం మానలేదన్నమాట. ఆ తర్వాత ఇతడు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ సమయంలో ఎందుకో ఏమో ఒకసారి చదివితే ఏమవుతుందిలే అన్నట్టుగా తీశాడంట. అతడు విసిరి పారేసినటువంటి ఆ యొక్క న్యూ టెస్టిమెంట్స్ ఇట్లా కొన్ని పేజీలు ఇటు కొన్ని పేజీలు అటు ఉన్నట్టుగా అది పడిపోయిందనమాట. పడిపోయిన ఆ భాగాన్ని అతను చదివినప్పుడు అక్కడ అతను ఒక రోగి స్వస్థపరచబడినటువంటి విధానము ఆ యొక్క బైబిల్లో చూశాడనమాట. చూసి చదివినప్పుడు అప్పుడు అనుకున్నాడంట అతను, అయ్యో నిజంగా ఇంత మంచి దేవుడా, మరి నేను ఇన్నాళ్ళు ఏదో అనుకున్నాను, నేను అనుసరిస్తుందే కరెక్ట్ అనుకున్నానే, సరే నువ్వు నిజంగా దేవుడు అయితే నన్ను ముట్టి స్వస్థపరచండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. అలా జరిగినప్పుడు దేవుడు అద్భుత రీతిలో ఆయనకు స్వస్థతనివ్వడం, ఆయన స్వస్థపరచబడడం జరిగింది. ఆయన ఎవరో కాదండి, డాక్టర్ పాల్ యాంగిచో. పా డాక్టర్ పాల్ యాంగిచో అనగానే తెలియని వారు ఎవరు లేదు అని నేను అనుకుంటాను. క్రైస్తవ ప్రపంచానికి సుపరిచితుడైనటువంటి వ్యక్తి, అత్యంతమైన పెద్ద సంఘం కలిగినటువంటి వ్యక్తి. దాదాపుగా ఇరవై ఐదు లక్షల మంది ఆయన దగ్గరికి ఆరాధనకు వచ్చే వాళ్ళని మనకి తెలుసు, చరిత్ర కూడా చెప్తుంది. అలాంటి గొప్ప పాల్ యాంగిచో గారు ప్రస్తుతం ఆయన ప్రభునందున్నారు, నిద్రించి ఉన్నారు. ఇప్పుడు మన మన మధ్యలో లేకపోవచ్చు, కానీ అతన్ని దేవుని దగ్గరికి నడిపించింది ఒక చిన్న పాప. ఆ పాప నాకు పెద్ద చదువు వచ్చో లేకపోతే ఆ పాప ఏ క్లాసో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఆ పాప అయ్యో ఆమెకు తెలిసిన చిన్న మాటలు ఆయనకి చెప్పగలిగింది. కానీ ఆ ఆ వ్యక్తి తనని నిరాకరించిన వ్యక్తి, తనని అసహించుకున్న ఈ పాప మట్టుకి చెప్పడం మానకుండా వెళ్ళి చెప్పిందండి.
ఎప్పుడైతే ఆ పాప చెప్పిందో, ఎందుకో తెలుసా, ఆ పాప హృదయంలో ఆ అంకుల్ రక్షించబడాలనేటువంటి ఒక కోరిక. మన హృదయంలో కూడా మన బంధువులు, మన మిత్రులు, మనం మాత్రమే పరలోకానికి వెళ్తే సరిపోదండి. దేవుని ఉగ్రత భయంకరంగా రాబోతుంది భూమిపైనకి. ప్రకటన గ్రంథంలో చదువుకున్నట్టయితే ఎంత భయంకరంగా దేవుని ఉగ్రత పరలోకం నుండి దిగి వస్తుందో, ఏ విధమైనటువంటి నాశనం భూమిపైన కలగబోతుందో అది చెప్తూ ఉన్నారు. అదంతా కూడా నెరవేరుతుంది. దేవుని రాకడకు ముందు గుర్తులు, మరి సూర్యుడు నలుపైతాడని, చంద్రుడు ఎరుపు ఎరుపైతాడని ఉంది. మీరు గూగుల్ కొట్టి చూసినట్టయితే కూడా సూర్యుడు నలుపయ్యే విధానం, సూర్యుడిలో ఇప్పటికే నల్ల మచ్చలు ఆరంభమయ్యాయని, చంద్రుడి పైన త్రుప్పు పడుతుందని, అదే ఎర్ర ఎర్రగా మారుతుందని, ఈ విధంగా ఎన్నో ఎన్నో విషయాలు నాసా కూడా వెల్లడించడం జరిగింది. అంతేకాదు, ఆయన రాకడకి ముందు యూఫ్రటిస్ నది కూడా ఎండిపోతుందని కూడా దేవుని వాక్యంలో ఉంది. ప్రజెంట్గా అది ఎండిపోయిందని కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా మనం గూగుల్లో చ సెర్చ్ చేసినట్టయితే అవన్నీ కూడా మనకి తెలిసిపోతున్నాయండి. మరి ఈ రోజులలో ఇంత దేవుని రాకడ గూర్చినటువంటి గుర్తులు నెరవేరుతున్నప్పటికీ ఇంకా ఎంతోమంది రక్షించబడలేకుంటున్నారండి. ఒకవేళ క్రీస్తు ప్రభుని తెలిసినా కూడా కొంతమంది ద్వేషాన్ని పెంచుకుంటున్నారు, మరికొంతమంది క్రీస్తు దేవుడు కానీ మాకెందుకులే అని చెప్పేసి అనుకునే వాళ్ళు కొందరు అయితే, ఇంకా కొంతమంది దేవుని ఒప్పుకున్న బయటకు రాలేనటువంటి స్థితి, కొందరైతే దేవుని నమ్ముకొని కూడా సరి అయిన సిచ్యువేషన్లో సరి అయినటువంటి పరిస్థితులలో బ్రతకలేని స్థితి. కానీ కొందరు దేవుని కొరకు నిలబడుతూ ఉన్నారు. మరి ఆ కొందరిలో నువ్వు నేను ఉందామా? నిలబడేటువంటి వ్యక్తులలో దేవుని యొక్క సువార్త కొరకు మనం పరిగెత్తే బిడ్డలుగాను, దేవుని వార్తను ప్రకటించే బిడ్డలుగాను, అంతేకాదండి దేవుని గుర్చినటువంటి మాటలు చెప్పడం మట్టుకే కాదు, దాన్ని అనుసరించే బిడ్డలుగా మనం ఉందాం. నేడు క్రైస్తవులను చాలామంది చీ అని అనడానికి రీజన్ ఏంటంటే, కొందరు, అందరూ కాదు, కొందరు వ్యక్తుల ప్రవర్తన, ఆ ప్రవర్తనను బట్టే కదా క్రీస్తుని అసహించుకోవడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, మన వేషధారణ ఎట్లున్నది అన్నది కాదు, కానీ మన ప్రవర్తన ఎట్లున్నది అన్నది చాలా ప్రాముఖ్యం. మన ప్రవర్తన చక్కగా ఉన్నప్పుడు అనేకులు దేవుని వైపు ఆకర్షించబడతారు. ఈరోజు ఈ గొల్లల ద్వారా మనం నేర్చుకుంటున్నాం, నేడు రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని. రక్షకుడు పుట్టి ఉన్నాడు అన్నటువంటి వార్తను విన్నటువంటి వీరు రక్షకుని దర్శించుకున్నారు, త్వరపడ్డారంట. మనం కూడా మందిరానికి వెళ్ళడానికి త్వరపడాలండి, దేవుని సన్నిధిలో గడపడానికి త్వరపడాలి. పిచ్చి పిచ్చి విషయాలలో కొందరు తొందరపాటు పడతారు, కానీ మంచి విషయాలకు నిదానిస్తారు. అలా కాదు, కానీ దైవిక కార్యాల విషయాల్లో అశ్రద్ధ చేయొద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా కార్యములను అశ్రద్ధ చేయువాడు శాపగ్రస్తుడని. కాబట్టి అలా అశ్రద్ధ చేయకుండా దేవుని యొక్క వాక్యం విషయంలోనూ దేవుని కార్యాల విషయంలోనూ మనం పరిగెత్తేవారుగా ఉండాలండి, త్వరపడేవారుగా ఉండాలి, దేవుని గురించి చెప్పేవారుగా ఉండాలి, దేవుని పత్రికలుగా మనం ఉండగలగాలి. దేవుడు మన మనల్ని ఆ విధంగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ మరి దేవుడి ఈ చిన్ని వాక్యంని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, జీవంగల దేవా, దయగలిగిన మా రక్షకుడా యేసయ్యా, నీకు స్తోత్రం. మీరు ప్రేమించి ఇచ్చిన సమయం బట్టి స్తోత్రం. దయామయుడమైన గొప్ప దేవుడవయ్యా, మరి యొక్క సమయాన నా తండ్రి ఈ గొల్లల ద్వారా మాకెన్నో విషయాలను నేర్పించి ఉంటున్నారు. వారు అనాగరికులు, వారికి విద్య లేదు. మరి ప్రభా ఏ విధమైనటువంటి ప్రభా మానవ మానవులతో సరైనటువంటి కమ్యూనికేషన్ లేని వ్యక్తులు వాళ్ళు. అయినప్పటికీ ప్రభ గొర్రె మరి ప్రభ గొర్రెల మందలను తీసుకొని వెళ్ళి అడవుల్లో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎవరిని ఏ భేదము లేకుండా అందరినీ ప్రేమించు దేవుడవని, వాళ్ళు అణగారిన బ్రతుకుల్లో ఉన్నప్పటికీ వారిని కూడా నువ్వు ప్రేమించి వారి యొద్దకు నీ దూత ద్వారా మా వార్తను పంపిన దేవుడవు ప్రభ. అవును నాయన, మా కొరకు నువ్వు పుట్టి ఉంటున్నావు, మమ్మల్ని భయపడొద్దంటున్నావు, మాకు నువ్వు రక్షకుడుగా ఉంటున్నావు, మమ్మల్ని ప్రతి విషయం నుండి మమ్మల్ని రక్షించే దేవుడు అని నీకు కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తున్నానయ్యా, నీకు స్తోత్రం. ఎవరైతే ఈ యొక్క మా మాటలను వింటున్నారో వారికి యేసునామంలో రక్షణ కలుగును గాక. ఎవరైతే ప్రభా బిడ్డలు విశ్వాసంతో వింటున్నారో వారి జీవితాల్లో గొప్ప కార్యము చేయండి. విశ్వాసులైన బిడ్డలము మేమందరం కూడా సత్ప్రవర్తన కలిగి నీ నామాన్ని కనపరిచే బిడ్డలుగా ఉందుము గాక. అంతేకాదు, మేము నీ పత్రికలుగా మేము ఉండులాగున మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని నీ పాసనిలో ప్రాధేయపడుతూ ఈ కొద్ది విన్నపము యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.